నేను నేనెక్కడ పొడిచాను సార్ మీరే పొడి చేశారు అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆకుండా ఊచ కొత్త కోసారు కదా నేనా నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకుంటా కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది అయినా ఇన్ని మందిని నేను ఎలా సార్ మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్ నాకు గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్ అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ జపాన్ లోనూ పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఫైట్ చేశారు గుర్తుంటాయా ఉంటాయి సార్ దీన్నే ఎపిసోడిక్ మెమరీస్ అంటారు ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైట్ ఎపిసోడ్ లో ఉపయోగపడ్డాయా ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది మన టీవీలో జాకీ చాన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది మార్కెట్ లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను అవే నచ్చుతాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడుల్స్ అంటే ఇష్టం కదా ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా మంచూరియా ఫుల్ పోల్ లబక్కిని తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడు అలా మీ లోపల ఉన్న చైనా వాడు బయటకు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయం వాడి సంగతి నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైంది బాబు ఎవడు నాడగొండలు చంపడానికి వచ్చాడు బావా

ఈ గోపి పాప చేస్తే Every police man is a common man with uniform. Every common man is a police man without uniform and prove this. Ah, Japan, Japan! Where are you going to ఈ ఎందుకు తగురు నువ్వు చికిత్స కమ్మిటర్ పవర్ఫుల్ గా ఉన్నారు శర్మ గారు మీలాగే పికి గెస్పెడింగేది తీసే సను ఏ నేను నచ్చలేదేమో బావా ఈ బావని గచ్చలేదా లేదు లే బావా అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా నువ్వు కళాకారుల నాటూడు బావా అందరికి నచ్చదు నాకు నచ్చడు నేచురల్లీ ఈ షుగరు ఓకే ఒక్కసారి టాబ్లెట్ తీసేవంటే చేంజ్ చేస్తాను చెప్తాను టాబ్లెట్ టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకుని స్టెబ్బు కంటే ఎట్లా అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా బుర్ర తక్కువ దీనికి అతనికి ఏ సంబంధం లేదు దిస్ ఇస్ ఫైనల్ అబ్బు ఓరెత్తితే చంపేస్తాను నెత్తికోతలేదు ట్రైన్ దిగేదా కాదు కుక్కిర పేర్ల పడు సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్తాడు రా

ఏకదీపం సీరియల్లో వంటలక కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కింగ్ గా చేసిన ఆకృత్యాలు టార్చర్ చూశాను బావా వాడు ఎందుకు చిన్న పిల్లాడిలాగా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు గతం గుర్తొచ్చింది సార్ గతంలో చేయకూడనేది ఎన్నని చేశాడా వాళ్ళ నాన్న వీడి నేను చేయకుండా చేశాడు సార్ వాడి పాస్ట్ లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదు ఏడుస్తున్నాడు సార్ సో సాడ్ మందు అడుగుతాడు ఇవ్వకండి వాడు మందు వేయినంత వరకే మందు వేస్తే పిశాసి నెప్పు మీద పెట్రోల్ పూసినట్టే వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు బీ అడుగు కొర్టడు నిన్ననే కదా పల నాకు పద ఏం కదా పద అప్పు హం అలా పలిలేవ్ కావాలా మందు కావాలి మందా హం ఆడర్నే మంద అడిగే స్టేజ్ కి వచ్చావా పగల కొట్టి రివర్స పడుస్తావ్ ఏంటండి ఇది పేషెంట్ ఇస్ లెక్క కిడ్ అంటారు రెండు గొక్కుల దగ్గు గురపెట్టి పడుకుంటాడు అందరికి ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడైతే ఏడుస్తూనే ఉంటాడు చెప్ అడ్వైస్ మంచిదైతే ఎవడచ్చినా తీసుకోవచ్చాయి ఆ పిచ్చోడి నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు

పదేళ్ళ పిల్లోని బ్రాంది షాప్ కంపడమే చైడ్ పీసు నీళ్ళ పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొత్త బావ వదిలే పల్లీలు తిన్నావు కదా ఇక్కడ తినిచ్చాడు బావా మంచు ఇంకా అని గుంజుకొని ఈడే పదిలా తినేసాడు కొంచెం రిలాక్స్ అయినట్టు కాడు ఓపే తాగేష్ న్యూస్ చేయకు

ఇది కన్నెతల్లి కాదు బాబా కన్న తల్లి అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త తుడవడానికి అంట్లు తోబడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బు తీసుకొని చెత్త పుట్లు వేసుకుంది మంచి మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది మందులో ఉన్నప్పుడు మా అబ్బులు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది పోయింది రోగంతో కాదే దిగులతో నీకు తెలుసా బావా తెలీదువా ఇది సౌత్ కోలో రోడ్ పక్కన మాడిపల్లెం కూడా దూర కదల కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగో చాముతున్నారే ఆఫ్ మల్టీపస్ అంటే ఇదే అప్పు తిని హరి అని పిలుస్తారు గాని ఇది మా ఇంటికి పట్టుకునే కాదు నే నాది అంటు రా రాయ్ పెట్టరా అనాధరా అనాధన అవును అమ్మి అబ్బి ఉండగా నేను అనాధన అది మీ అమ్మ కాదు నేను మీ నాన్న కాదు ఉన్న నాన్నవి కాదు నాకు జన్మనివ్వలేదా పని మనిషికి జీతం ఇవ్వను నీలాంటి పనికి మాలవాడికి జన్మను అందిస్తాను రా టికెట్ కోసం కుర్తిపడి అబద్ధం చెప్పాను నేను మీ నాన్నని కాదు అయ్యో అలా అనకూడదు ఏంటి ఒక్కల టికెట్ ఎనక తీసుకుంటాడా మేమే టైం దిగిపోతాం అక్కర్లేదు వాడే దిగి

కుదరకపోయేసరికి నేనే కావాలని నచ్చకుంటే చంపదెబ్బ తిన్నాను అందులో బాబు తప్పు లేదు అమ్మా నాన్నక తొంభై అంటారు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా చూడు మీ నాన్న తొండముక్కు నీది తొండముక్కు అండ్ దొంగలే నీకు వచ్చాయి